స్కందుడు అంటే ఇక్కడ ఏంటి? జారినవాడు అని అర్థం. ఏ విధంగా జారుతున్నాడు ఆయన? తన శక్తిని తన కిరణాల ద్వారా భూమికి జా జారేటట్లుగా ప్రసరింప చేస్తూ ఉన్నాడు. ఇది భూమికి సూర్యుడికి మధ్యలో ఏడు మండలాలు ఉన్నాయని చెప్తారండి శాస్త్రజ్ఞులు, మహర్షులు, మన భారతీయ మహర్షులు చెప్పినటువంటి విషయాలు అవి. ఈ ఏడు మండలాల్లో కూడా మళ్ళీ ఒక్కొక్క దానిలో ఏడేసి విభాగాలు ఉంటాయి. అంటే ఇవన్నీ వాయు విభాగాలు అని చెప్పి చెప్తారు. మరుద్గణములు ఏడు ఇంటూ ఏడు నలభై తొమ్మిది. ఈ నలభై తొమ్మిదింటిని కూడా మరుద్గణములు అంటారు. సూర్యుడి నుంచి నేరుగా మనకి ఏ కిరణము ప్రసారం కాదు. ఈ నలభై తొమ్మిది మండలాల్లో అనేక రకాలైనటువంటి మార్పులు చెంది భూమి మీద ఉండేటువంటి ప్రాణికోట్లన్నిటి యొక్క మనుగడకి కావాల్సినటువంటిగా తన ప్రసార శక్తిని తగ్గిస్తూ హెచ్చిస్తూ దానికి ఆ ఉపాధులకి తగినట్లుగా చైతన్య శక్తిని ప్రసరింపచేస్తూ స్కందుడుగా ఆయన ప్రసిద్ధి చెందాడు.